నమస్తే, ఆర్సీజీ న్యూస్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
సిడిపిఓ మేడం గారు ఉమామహేశ్వర్ మేడం ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం చేయాలని చెప్పారు. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్ అండ్ అంగన్వాడీ వర్కర్స్ కి ఈ రోజు హావన్నపేట అండ్ శంకర్ నగర్ యూపీహెచ్సి లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించబడింది. D M and H O madam, medical officer, health supervisors హాజరయ్యారు. చైల్డ్ మ్యారేజెస్ చేయకూడదు అండ్ భ్రూణ హత్యలు, పీసీపీఎన్డిటి యాక్ట్ ప్రకారం భ్రూణ హత్యలు చేయకూడదు. పిల్లలను AG girls, eleven to seventeen years A G girls తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్లకు అంగన్వాడీ సెంటర్లలో మీటింగ్స్ పెట్టి వాళ్లకు రక్త పరీక్షలు అవన్నీ కూడా చేయించి, వాళ్ళ ఆరోగ్యము, న్యూట్రిషన్ ఫుడ్ కల్పిస్తూ, వాళ్ళను బాగా చదువుకునేలాగా, డ్రాప్ అవుట్స్ లేకుండా, చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా, జరిగితే ఎలాంటి అనర్థాలు ఉంటాయి, జరిగితే ఎలాంటి శిక్షలు ఉంటాయి అని తల్లిదండ్రులకు బాగా అవేర్నెస్ కల్పించి చైల్డ్ మ్యారేజెస్ జరగకుండా చూడాలి. అలా ఒకవేళ ఎవరైనా డ్రాప్ అవుట్ ఉండి చేస్తున్నారని ముందుగా తెలిసినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము ఆపగలిగే చేస్తాము. వాళ్ళను మ్యారేజ్ వరకు కాకుండా ముందుగానే అరికట్టగలగము. అందరూ కలిసి కృషి చేద్దాము, చైల్డ్ మ్యారేజెస్ ని ఆపుదాము. ఆ, చిన్న పిల్లలు, ఆడపిల్లల పట్ల అందరూ చైల్డ్ మ్యారేజెస్ లేకుండా వాళ్ళ హెల్త్ కాన్షియస్ గా ఉండి వాళ్ళను లిటరసీ వైపుగా ఎక్కువగా చదువగలిగేలాగా చూడాలి. ఇదే స్కూళ్ళలో కూడా, అన్ని ఆఫీసులలో కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము. గర్ల్స్ కి కూడా ఆడపిల్లల పట్ల ఎలా ఉండాలి అనేది కూడా మనము అవేర్నెస్ కల్పిస్తున్నాం sir. Thank you sir. Mahadevi sir, I C D S supervisor ని.